ఢీ కంటెస్టెంట్ గా వచ్చిన తర్వాత కంటే ముందు ఈ స్టోరీ అన్నమాట. మీ స్టోరీ ఏదైతే ఉందో, అంటే జబర్దస్త్ కి మీరు ఢీ తర్వాతేనా?
హ్మ్. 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 ఆ! జబర్దస్త్ ఢీ తర్వాతే. హ్మ్.
ఓకే, యాజ్ ఏ కంటెస్టెంట్ తర్వాత.
అవును. కంటెస్టెంట్ గా ప్రూవ్ చేసుకొని మా హార్డ్షిప్స్ అంతా వాళ్ళు చూస్తుంటారు. ఎప్పుడు మా జర్నీ 1 ఇయర్ ఉంటుంది మాకు. అది 1 ఇయర్ లో మీరు ఎలిమినేట్ అవుతే మీరు షో నుంచి బయటికి వెళ్ళగలుగుతారు. కానీ మీరు ఉన్నంత వరకు, మీరు శ్రమించినంత వరకు మేము మిమ్మల్ని ఎంకరేజ్ చేస్తాం అనే ఒక ఎలిమెంట్ ఉంటుంది ఆ టైంలో. అప్పుడు బాగుండింది. అది ఎప్పుడు అలా ఉండింది. So it was all nice. So మాకు కూడా ఒక ఫెయిత్ ఉండేది, వీళ్ళు మనల్ని ఎప్పటికైనా లైఫ్ ఇస్తారు. లైఫ్ ఇవ్వకపోయినా అట్లీస్ట్ ఈ స్టేజ్ ఇచ్చారు, అదే పెద్ద లైఫ్. నాతో పాటు నేను ఒక 200 మెంబర్స్ గ్రూప్ డాన్సర్స్ మన అప్పట్లో ఉండింటే కనుక నేను ఒక్కదాన్ని కంటెస్టెంట్ గా ముందుకు రాగలిగాను అంటే it was literal pride for all our group dancers. నేను అది చాలా ఇష్టంగా తీసుకున్నాను ఆ స్టేజ్ ని. సో నేను ప్రూవ్ చేసుకోవాలి, చేయాలి అని చేశాను. అలా choreographer అయ్యాను.
నిజంగా లక్ అనుకోవాలి శ్వేత గారు. లేదంటే లైక్ అక్కడి నుంచి ఈ స్టేజ్ వరకు వచ్చారంటే సమ్వన్ బ్యాక్ సపోర్ట్ అయినా ఉండాలి, లేదంటే లక్ అయినా ఉండాలి, లేదంటే అదర్ ఇతర ఇతర.
అవును. అవును. I think for me both the things worked ఆ టైంలో.
oh!
Yeah!
Who is the best back అంటే సపోర్టర్ అంటే ఏం చెప్తారు?
మమ్మీ. అమ్మ.
మా అమ్మే.
ఆల్వేస్. ఆల్వేస్.
ఆల్వేస్ your mom.
And అలాగని చెప్పి మమ్మీ ఒక్కతే అని కాదు. డాడీకి అసలు ఇది ఆర్ట్ అంటే ఏంటి ఏం పెద్దగా తెలియకపోయినా he have always been the backbone.
Okay.
Like నేను మమ్మీ ఈవెంట్స్కి వెళ్ళి మమ్మీ నాకు తోడుగా రావాలి ఆబ్వియస్లీ చిన్నదాన్ని. ఇప్పుడు కొంచెం పెద్దాన్ని కాబట్టి అలా తిరుగుతాను, it's fine. మనం ఇప్పుడు కొంచెం మెచ్యూరిటీ వచ్చేసింది. బట్ చిన్నప్పుడు మమ్మీ నా వెంట తిరుగుతున్నా, ఇంటి దగ్గర డాడీ అమ్మ అయ్యారు. డాడీ వంట చేసి పెట్టేవారు.
<laughs> Wow! That's cool గదా!
డాడీ లిటరల్ గా he have done the entire household chores ఆయన హ్యాండిల్ చేశారు.
వావ్!
ఆయన బిజినెస్ వర్క్స్ చేసుకుంటూ కూడా he used to come back and do the work.
హ్మ్. హ్మ్.
మేము వెళ్ళేసరికల్లా మాకు కూర చేసి పెట్టేయడం, మాకు అన్నం కలిపి పెట్టడం, నాకు మమ్మీకి ఇద్దరు కూడా బోత్ we used to get, మేము ఇద్దరం అలసిపోయే వాళ్ళం.
హ్మ్. <laughs> ఆ! వావ్!
సో డాడీ కలిపి పెట్టేవారు.
చాలా సపోర్ట్ అయితే మామూలుగా కాదు.
యాహ్!
అండ్ మీరు ఇందాక అన్నారు కదా!
ఎవ్రీవన్.
అంటే లైక్ ఇంత సంపాదిస్తానని అనుకోకుండా సంపాదించానని. అసలు ఎంత వరకు ఉండొచ్చు మీకు?
అవును.
పర్ డే ఉంటుందా?
అమ్మో!
లేదంటే ఆ కాల్ షీట్ వైస్ ఉంటుందా?
అప్పట్లో మాకు కాల్ షీట్ తెలీదు.
ఎపిసోడ్. హ్మ్.
యాజ్ షోస్‌లో కాల్ షీట్ ఉండదు ఈవెంట్స్‌లలో.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈవెంట్‌కి ఇంత అంతే.
అంత ఉంటుంది.
అలా ఉంటుంది.
ఆ!
కాల్ షీట్స్ అనేది మూవీస్‌కి అలవాటు పడ్డాక, మూవీ స్ట్రక్చర్ అలవాటు పడ్డాక కాల్ షీట్స్‌కి అలవాటయిందనమాట.
హ్మ్. మీ టైమ్‌లో 'ఢీ షో' అంటే చక్కటి డాన్స్ పెర్ఫార్మన్స్‌లు.
ఆ!
ఆ! అంటే మనం ఇంకా డాన్స్ షో చూస్తున్నాము అనే ఫీలింగ్ ఉండేది.
అవును. అవును.
కానీ ఇప్పుడు మనం ప్రెజెంట్ 'ఢీ షో' అంటే కాస్త సమ్ టాస్క్ లేదంటే కొద్దిగా ఎంటర్‌టైన్‌మెంట్ వేలో కొద్దిగా ఇప్పుడు చూస్తున్నాం.
హ్మ్. అవును.
సో what you feel, మీరు చేసే టైంకి ఇప్పుడున్న 'ఢీ షోకి' ఏమైనా వ్యత్యాసం ఉందా మీకని?
ఇది నన్ను కొంచెం కాంట్రోవర్సీలో పడేసే క్వెషన్‌లా ఉంది.
<laughs>
అయితే యాహ్! అంటే మేబీ ఇప్పుడు ఏమవుతుందంటే సోషల్ మీడియా ఎక్కువ వెళ్ళిపోతుంది జనాల్లోకి. సోషల్ మీడియా ఇన్‌ఫ్లుయెన్సర్స్ వాళ్ళు సెలబ్రిటీస్‌గా అనిపించడం.
రైట్. అవును.
సో, జనరల్లీ వాళ్ళొక టేక్ తీసుకొనుండొచ్చు ఢీ వాళ్ళు. వాళ్ళు తీసుకున్నారు అంటే అది రైట్ అనుకునే తీసుకొనుండొచ్చు కూడా. ఇప్పుడు సెకండ్ సీజన్ కూడా స్టార్ట్ చేశారు, ఢీ సెలబ్రిటీ స్పెషల్ అనేసి.
అవును. అవును.
సో, అయితే ఢీ అప్పట్లో ఎలా ఉండేది అంటే what I have known. Dhee stage మీద నేను ఢీ 6 ఎక్కాను. ఢీ 6 స్టేజ్ పైకి నేను ఫస్ట్ టైమ్ ఎక్కడం.
ఓకే.
ఢీ 6th season వచ్చాక. సో, అప్పుడు నాకు ఢీ స్టేజ్ ఎక్కినప్పుడు నా ఫస్ట్ పొజిషన్ ఇలా ఉండే అన్నమాట ఒక సాంగ్‌కి. నా హ్యాండ్స్ ఇలా ఉండే. ఇలా వణుకుతున్నాయి. ఢీ అంటే it was like ఒక గుడి.
పెద్ద
డాన్సర్స్ అందరికి అమ్మో! It is the ultimate test for a dancer. నేను ఒక గ్రూప్ డాన్సర్ అయ్యుండి లిటరల్‌గా నన్ను చాలా కాన్ఫిడెన్స్‌గా నమ్మేస్తారు మాస్టర్స్ అందరూ గూడా.
అన్ని షోలు చేస్తున్న శ్వేతనే ఉనికిందంట అక్కడ. <chuckles>
నేను ఇక్కడ ప్రాక్టీస్ జరుగుతుంటే నేను ప్రాక్టీస్‌కి రాలేనన్నయ్య అంటే కూడా నన్ను డైరెక్ట్‌గా ఈవెంట్స్‌కి తీసుకెళ్ళిపోయిన డేస్ ఉన్నాయి మాస్టర్స్.
ఓ.
శ్వేత ఏం కాదు నువ్వు వచ్చేయమ్మా.
<laughs>
మమ్మీకి ఫోన్ చేసి దానికి బాలేదా? సరే దాన్ని రెస్ట్ తీసుకోమనండి. గోవింద్ అన్నయ్య నన్ను అంత స్వీట్ చిన్నదాన్ని కదా! అది ఇది అనేవారు.
అవును.
గోవింద్ అన్నయ్య ఒక్కరే అలా. మిగతా అందరూ కూడా అవునా అండి శ్వేతకి బాలేదా? సరే ఈవెంట్‌కి వచ్చేయమనండి. తనకి డాన్స్ ఆ కొరియోగ్రఫీ వచ్చులేండి అని డైరెక్ట్‌గా ఈవెంట్స్‌కి తీసుకెళ్ళిపోయిన డేస్ ఉన్నాయి. అంత అంటే సపోర్ట్ ఉంది. స్ట్రెంగ్త్ ఉంది నాకు. మాస్టర్స్ అందరూ నన్ను నమ్మిన స్ట్రెంగ్త్ ఉంది. అలాంటి నేను ఢీ స్టేజ్ పైకి ఎక్కి ఇలా వణికాను. ఫస్ట్ పొజిషన్‌లో. నా కోసం ఒక 10 మినిట్స్ ఆపారు. నా చేతిలో ఆగట్లేదు.
ఓ.
ఇలా వణుకుతున్నా నేను లిటరల్లీ. సో, దాన్ని ఆపి నాకు వాటర్ తాగించి మాట్లాడించి ఓకేనా కూలా అలా ఇలా అని అడిగి మళ్ళీ చేయిస్తే అప్పుడు పెర్ఫార్మన్స్ చేసామన్నమాట.
ఓకే.
సో, అప్పుడు ఢీ 1 నుంచి I have heard about it చిన్నప్పటి నుంచి. సో, ఢీ అంటే జనరల్లీ ఏంటంటే if I can talk నాకు తెలిసిన పర్స్పెక్టివ్
మీరే మాట్లాడాలి. మీరు చేసున్నారు కాబట్టి మీరే మాట్లాడాలి.
<chuckles> ఏమో అంత అంత కూడా మన ఒక్కరికి అంత రైట్ ఉందని నేను అనుకోను.
<chuckles>
జస్ట్ నా పర్స్పెక్టివ్ అలా ఉండిందని చెప్తాను. సో, మూవీస్‌లో మాస్టర్స్ మన తెలుగు మాస్టర్స్ కూడా, మన సౌత్ ఇండియన్ మాస్టర్స్ కూడా పేరు రావాలి. కొరియోగ్రాఫర్స్‌కి ఒక జానర్ ఉంది. ఒక సెపరేట్ కేటగరీ ఉంది కొరియోగ్రాఫర్స్. సింగర్స్‌కి పేరొచ్చింది. లైక్ బాలసుబ్రహ్మణ్యం గారు అని, చిత్రమ్మ అని అలా పేరొచ్చింది. అండ్ తర్వాత యంగ్ జనరేషన్స్ కూడా సింగింగ్ కాంపిటీషన్స్ వచ్చాయి. సింగర్స్‌కి, మ్యూజిక్ డైరెక్టర్స్‌కి చాలా మందికి లైఫ్ వచ్చింది. సో, ఆ కేటగరీలో డాన్స్ అనే ఒక ఇది కూడా ఉంది కదా! Very impactful thing. So, వీళ్ళకి కూడా లైఫ్ రావాలి. కొరియోగ్రాఫర్స్ అంటే ఏంటో తెలియాలి. వీళ్ళని స్టేజ్ పైన కూర్చోబెడితే వీళ్ళ వర్క్ చూసి నచ్చి ఎవరైనా సినిమా కొత్త ప్రొడ్యూసర్స్ ఎవరైనా వీళ్ళకి లైఫ్ ఇస్తారు అన్నట్టుగా స్టార్ట్ చేసిన ఎఫెక్ట్ ఢీ అన్నమాట.
కరెక్ట్. ఢీ షో అదే. షో.
అది చాలా అంటే చాలా లిటరల్ ఒక వైరల్ ఫీవర్‌లా స్ప్రెడ్ అయింది ఢీ అనే ఫీవర్ డాన్సర్స్ అందరిలో.
అవును.
It is a strong stage for dancers. Dance నమ్ముకున్న ఆర్టిస్ట్‌లు అంటే క్లాసికల్ డాన్సర్స్ అవ్వనివ్వండి, ఫోక్ డాన్సర్స్ కానివ్వండి, లేకపోతే ఇంకా లైక్ ఇప్పుడు ఝాన్సీ అక్క ఉన్నారు. అంటే వాళ్ళు ఎంటర్‌టైన్‌మెంట్ షోస్ చేసేవాళ్ళు కానివ్వండి, మనకు ఒక అల్టిమేట్ స్ట్రెంగ్త్ మేబీ దానికి రీచ్ అవుతే we are gonna become bigger in our life అనే ఒక పెద్ద stage Dhee. So I have seen it in that journey. తర్వాత తర్వాత కొంచెం ఎంటర్టైన్మెంట్ యాడ్ అవుతూ వచ్చింది. Because these days entertainment లేకుండా ఏది చూడట్లేదేమో మేబీ, అలా ఉండింది. సీరియస్నెస్ అనేది ఆఫ్ స్క్రీన్ వరకు బాగుంటది, ఆన్ స్క్రీన్ కొంచెం ఎంటర్టైన్మెంట్ యాడ్ అవుతూనే బాగుంటుంది అన్నట్టుగా ఎంటర్టైన్మెంట్ పెట్టారు. ఇప్పుడు ఆటోమేటిక్ అనుకోకుండా ఎంటర్టైన్మెంట్ ఎక్కువ ఇన్వాల్వ్ అయిపోయింది, డాన్స్.
<laughs>